జై రెడ్డి, జై రెడ్డి.
జై రెడ్డి, జై జై రెడ్డి, వర్ధిల్లాలి.
జై రెడ్డి, రెడ్డి ఐక్య వేదిక ఏదో ఒకటి. అరే
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
రెడ్డి
ఐక్యత వర్ధిల్లాలి.
రెడ్డి సంక్షేమం వర్ధిల్లాలి.
రెడ్డి సంఘం.
మన సంక్షేమం బాగుండాలి.
రెడ్డిల ఐక్యత గారి ఈరోజు జయంతి సందర్భంగా రెడ్డిల ఐక్యవేదిక తరఫున రెడ్డిల అందరం ఐక్యతగా ఉండి సి నారాయణ గారిని మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ వారి ఆత్మకు శాంతి ఉండాలని అందరం రెడ్డిల తరఫున అందరం కలిసి ఈరోజు జయంతి సందర్భంగా జరుపుకుంటున్నాం. కాబట్టి అలాగే ప్రతి ఒక్క రెడ్డి కుల బాంధవునికి రెడ్డిలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో హనుమాజ్పేట వాసి, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, ఉమ్మడి రాష్ట్రంలోనే అనేక రకమైన పురస్కారాలు పొంది సినీ రచయిత, సాహిత్య అవార్డులు, భాషా సాంస్కృతిక ఉమ్మడి రాష్ట్ర అధ్యక్షుడిగా చేసి, అదేవిధంగా అనేక రకమైన పద్మభూషణ్, పద్మవిభూషణం, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత. ఈ సిరిసిల్ల వేములవాడ ప్రాంతంలోనే ఇలాంటి ఒక మారుమూల గ్రామ హనుమాపేట గ్రామంలో ఒక చిన్న మధ్యతరగతి కుటుంబంలో పుట్టి భారతదేశ రాష్ట్రపతి నామినేటు చేసి, అంటే కళలు సాహిత్య రంగాల్లో నిపుణులను గుర్తించి ఒక రాజ్యసభ సభ్యుడిగా ఈ ప్రాంతంలోనే రాజ్యసభ సభ్యుడిగా నియామకం చెందిన మొట్టమొదటి వ్యక్తి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి జయంతి సందర్భంగా ఇప్పుడే ఇక్కడ వేములవాడ పట్టణ రూరల్ అర్బన్ ప్రముఖుల ఆధ్వర్యంలో వారి జయంతి కార్యక్రమంలో ఆల్ ఇండియా రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ విగ్రహావిష్కరణ విగ్రహం దానికి నివాళులు అర్పించి వారి జయంతి సందర్భంగా ఈ ప్రాంతంలో రాజ్యసభ సభ్యుడు అయిన తర్వాత కూడా ఈ ప్రాంతంలో అనేకమైన హన్మాయిపేట గ్రామంతో పాటు ఈ ప్రాంత సిరిసిల్ల జిల్లాల్లో, ఉమ్మడి జిల్లాల్లోనే వారికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమంలో వారికి వచ్చిన అమౌంట్ను ప్రతి సంవత్సర కాలంలో మారుమూల గ్రామాల్లో సిమెంట్ రోడ్లు కానీ, కుల సంఘ నిర్మాణ భవనాలు కానీ, ఇక్కడ ఇలా మండల పరిషత్తు ఆవరణలో ఇలా సినారే మందిర్ కానీ, ఇలాంటి కార్యక్రమంలో వారు చేసిన సేవలను ఒక సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఈరోజు సి నారాయణ రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలోనే ఒక తెలుగు తేజం, ఒక సినీ పాటలు, కవిత్వాలను, కళలను ఈ ప్రాంతవాసిగా పేరు ప్రఖ్యాతలు సిరిసిల్ల ఉమ్మడి కరీంనగర్ జిల్లాలను, హన్మాయిపేట ప్రాంతాన్నే ఒక రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో పేరు ప్రఖ్యాతలు చేసిన మహనీయులు. ఈ సందర్భంగా వారి జయంతి సందర్భంగా వారిని ఒకసారి గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.